Praise the lord. దేవునికి స్తోత్రం కలుగుగాక. కూడి వచ్చిన మీ అందరు కూడా ప్రభుపేట హృదయపూర్వక వందనాలు. మంగళవారం ఇరవై ఏడవ తారీఖు మన అయ్యగారు దానియేలు గారి పుట్టినరోజు. మరి పుట్టినరోజుని గత సంవత్సరం చాలా ఘనంగా జరిపించుకున్నాం. మరి ఈ సంవత్సరం కూడా అలాగే చేయడానికి సిద్ధపడుతున్నాం. దయచేసి అయ్యగారు పుట్టినరోజుని చాలా ఘనంగా మర్యాదగా జరిగించాలని మీ అందరికీ ప్రభుపేట కోరుతున్నాను. నేను కోరేది ఏంటంటే, మన ఇంట్లో మనం ఎవరిదైనా పుట్టినరోజు చేసుకుంటే అందరం ఉంటాం. మరి దైవజనులు మన కాపరి అయ్యగారి పుట్టినరోజు అంటే ఖచ్చితంగా అందరం ఉండాలి. ఖచ్చితంగా అందరూ వచ్చి మరి జన్మదిన వేడుకల్ని ఘనంగా మర్యాదగా జరిగిస్తారని ఆశిస్తున్నాను. కనుక పాటలు పాడేవారు ఖచ్చితంగా ఏడింటికి రండి. పావుదక్కు ఎనిమిదింటికి, అంటే నలభై ఐదు నిమిషాలు మాత్రమే పాటలు. అక్కడి నుంచి మిగతా కార్యక్రమాలు జరిగిస్తాం. మనసులో పెట్టుకోండి, ఏడున్నర కాదు ఏడింటికి అందరు రావాలి. పాటలు పాడేవాళ్ళు ముఖ్యంగా పాటలు పాడేవాళ్ళు కాదు, అందరూ రావాలి. పాటలు పాడేవాళ్ళు పది మంది వచ్చి ఇక్కడ నిలబడితే కాదు, అందరం వచ్చి ఆ కార్యక్రమాన్ని ఘనంగా చేయాలి. కనుక అందరూ ఏడు గంటలకి వచ్చేసి ముగింపు వరకు ఉండాల్సిందిగా ప్రేమతో కోరుతున్నాను. ఘనంగా అయ్యగారి పుట్టినరోజు వేడుకలు చేసుకోవాలి కనుక మీరందరూ మంగళవారం ఇరవై ఏడో తారీఖు ఏడు గంటలకే రావాలి. సాధ్యమైనంత తొందరగా కార్యక్రమాలు ముగించుకుందాం. మీ అందరికీ ప్రభుపేట వందనాలు.